Hi friends, welcome back to Mallesh Guttikonda talk show. Friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో శివదీక్ష గురించి సమాజంలో అనేక అపోహలు మరియు తప్పుడు నమ్మకాలు, వాటి సమాధానాల గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. శివదీక్ష అనేది పరమశివుడి అనుగ్రహం పొందటానికి, ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధించటానికి చేపట్టే ఒక పవిత్రమైన దీక్ష. అయితే ఈ దీక్ష గురించి సమాజంలో అనేక అపోహలు మరియు తప్పుడు నమ్మకాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేసుకుని వాస్తవాలను తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఏ ఒక్కరికి ఉపయోగపడినా చాలు, మేము చాలా హ్యాపీ అవుతాం. Thank you so much. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అపోహ 1: శివదీక్ష కేవలం కొన్ని కులాల వారికి లేదా పురుషులకు మాత్రమే. వాస్తవం: ఇది పూర్తిగా అవాస్తవం. శివుడు అందరివాడు. ఆయన భక్తికి కుల, మత, లింగ, వర్గభేదాలు లేవు. ఎవరైనా సరే స్వచ్ఛమైన భక్తితో, నిష్ఠతో శివదీక్షను స్వీకరించవచ్చు. స్త్రీలు కూడా శివదీక్షను చేపట్టవచ్చు. భక్తికే ప్రాధాన్యత, కాని పుట్టుకకు కాదు. అపోహ 2: దీక్ష తీసుకుంటే సంసారాన్ని, ఉద్యోగాన్ని వదిలేసి సన్యాసిలా జీవించాలి. వాస్తవం: ఇది చాలా పెద్ద అపోహ. శివదీక్ష అనేది బాధ్యతల నుండి పారిపోవడం కాదు, ఉన్న బాధ్యతలను ధర్మబద్ధంగా సాత్విక జీవన విధానంతో నిర్వర్తించడం. గృహస్థులు, ఉద్యోగస్తులు తమ దైనందిన జీవితంలో ఉంటూనే ఈ దీక్షను ఆచరించవచ్చు. ఇది మన మనసును సాంసారిక ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా.